ఆహ్వానిస్తున్నాం. వరుస్తుండగా చప్పట్లతోటి మీ యొక్క మరి ఆహ్వానాన్ని తెలియజేయండి. మరి ఎవరు వెళ్ళొద్దు, మీరు ఆశీర్వాదం తీసుకోకుండా వెళ్ళకూడదు. మూడవదిగా మనందరికీ తెలిసినటువంటి వ్యక్తి, సెల్ ఫోన్ ఉన్న ప్రతి ఒక్క బిడ్డ కూడా ఎరిగినటువంటి వ్యక్తి, జాతీయ స్థాయి సేవారత్న అవార్డు తీసుకుని అనేక మంది పేదలకు, అనేక మందికి అండగా ఉంటూ, ఆహారం లేనటువంటి వారికి, అలాగే వస్త్రాలు లేనటువంటి వారు ఎంతో మందికి సహాయకులుగా నిలుస్తూ, ప్రజలకే కాదు మూగ జీవుల పట్ల కూడా బాధ్యత కలిగి వ్యవహరిస్తున్నటువంటి మా అన్నయ్య తాడి సహదేవ్ గారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో స్టూడెంట్ వింగ్ జిల్లా అధ్యక్షుడిగా, ఉపాధ్యక్షుడిగా ఉంటున్నటువంటి అన్నయ్య గారికి హృదయపూర్వక వందనాలు. వారిని వేదికపైకి ఆహ్వానిస్తున్నాం. అందరూ చప్పట్లు కొట్టండి. అలాగే రాంబాబు గారు, ఎస్సీ సంక్షేమ సంఘ చైర్మన్ గారు రాంబాబు గారిని కూడా వేదికపైకి ఆహ్వానిస్తున్నాం. అలాగే బాబురావు గారు, బాబురావు గారిని కూడా వేదికపైకి ఆహ్వానిస్తున్నాం. ఉండ్రాజు వారు బాబురావు గారు. అలాగే మా కాలనీ ఆపద్ బాంధవుడు అన్న సెట్టెం శ్రీని గారిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉపాధ్యక్షులుగా ఉంటూ గ్రామాన్ని అంతా కూడా ఒక తాటిపైన నడిపిస్తున్నటువంటి అన్నయ్య సెట్టెం శ్రీని గారిని కూడా వేదికపైకి ఆహ్వానిస్తున్నాం. అలాగే పాస్టర్ యేసురత్నం గారు కూడా వేదిక పైన ఉండాలి. కేక్ కటింగ్ కార్యక్రమం మనము జరిపించుకుందాము. ఈ యొక్క కేక్ కటింగ్ కార్యక్రమానికి మరి అతిథులతో కేకు కట్ చేసే ముందు మరి మన మధ్యలో ఉన్నటువంటి జీవరత్నం గారు, మరి పాస్టర్ గారు ప్రార్థన చేసిన తర్వాత పిలుచుకున్న నాయకులందరూ కలిపి కేక్ని కట్ చేసి మరి ఒకరికొకరు తినిపించుకుంటూ ఈ యొక్క కార్యక్రమాన్ని ముందుకు తీసుకువెళ్తారని ఆశిస్తున్నాను. ప్రార్థన చేసుకుందాం.
ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధుడైన దేవా, మహోన్నతుడా, సర్వాధికారి, సర్వశక్తిమంతుడైన దేవా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈరోజు ఏర్పాటు చేసిన ఈ క్రిస్మస్ ఆరాధన మీరు దీవించి ఆశీర్వదించిన స్తోత్రం. వాతావరణం మాకు పొడిచినందుకు కూడా వందనాలు ఆయన. యేసయ్యా, ఈ కార్యక్రమంలో జయప్రదం చేసిన స్తోత్రం. దేవుని బిడ్డలు తోడుకొచ్చిన ప్రభువా, ఇప్పుడు కేక్ కట్ చేస్తుండగా మీరే సహాయం చేయండి. మధురమైన తీపిని నాకు ఇచ్చినందుకు స్తోత్రాలు. నువ్వు కూడా మధురమైన దేవుడు నాయన, పరిశుద్ధుడు, లోకరక్షకుడు కొనగల యేసయ్యా, నీకే వందనాలు చెల్లిస్తూ ప్రార్థనలకి ఇచ్చి ప్రతిఫలం దయచేయమని యేసునామమున అడుగుచున్నాం తండ్రి.
ఆమె. ఈ ఈ సమయంలో మనం మనం ఏర్పాటు చేసుకున్నటువంటి దైవ సేవకు దైవ సేవకులు కూడా మరి నాయకులతో పాటుగా కేక్ని కట్ చేస్తారు. రాంబాబు గారు.
మంచిదండి. దైవజనులను నా వకులను ఆహ్వానించి చక్కగా కేక్ కటింగ్ యేసురత్నం పాస్టర్ గారు, అలాగే మరియమ్మ గారు ఎక్కడున్నా ఈ స్థలానికి రావాలి. రండి చెల్లెళ్ళు, సైమన్ గారు, సైమన్ గారు కూడా రండి, చెల్లెళ్ళు అందరూ కూడా రండి.
అందాల తార అరుదించే నాకై అంబర వీధిలో అవతారమూర్తి యేసయ్య కీర్తి ఆవాని చాటుదు. అందాల తార అరుదించే నాకై అంబర వీధిలో అవతారమూర్తి యేసయ్య కీర్తి ఆవాని చాటుదు. ప్రభు జన్మ స్థలము కాకాయే గాని పరలోక సౌధమే. ప్రభుని వీక్షింప అందాల తార అరుదించే దీవిలో.
మంచిదండి. కార్యక్రమాన్ని చక్కగా జరిగించినటువంటి అందరికీ కూడా ప్రభు పేరిట వందనాలు తెలియజేసుకుంటూ ఈ సమయంలో సెట్టెం శ్రీనివాసరావు గారు మన క్రిస్మస్ శుభాలు అందిస్తారు.
అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాం. విశ్వేశ్వరాయపురం గ్రామంలో పాస్టర్ యేసురత్నం గారు, వారి కుమార్తె, మా చెల్లి, మా కుటుంబ సభ్యులు ప్రతి సంవత్సరం కూడా దేవుణ్ణి ఆరాధిస్తూ, దేవుణ్ణి నామమున ఘనపరుస్తూ మా గ్రామంలో ప్రతి ఒక్కరికి ఆయన ప్రార్థన చేస్తూ ఆ కుటుంబాన్ని ఎవరికైతే కష్టాలు ఉంటాయో నష్టాలు ఉంటాయో వాళ్ళ కోసం పాస్టర్ యేసురత్నం గారు నిరంతరం ప్రార్థన చేస్తూ ఉన్నారు. దేవుడు మరింత వారి కుటుంబాన్ని, వారి యొక్క వచ్చే సంఘాన్ని సభ్యులందరినీ కూడా ప్రతి ఒక్కరిని దీవించి ఆశీర్వదించాలని, వారిపై మెండైన మన దేవదేవుడి ఆశీస్సులు వారికి ఉండాలని తెలియజేస్తూ ప్రతి ఒక్కరికి కూడా happy Christmas, merry Christmas. Thank you అండి. May God bless you all.
చక్కటి శుభాలు అందించిన అన్నయ్యకి ప్రత్యేకమైనటువంటి మరి కృతజ్ఞతలు, వందనాలు తెలియజేసుకుంటూ ఈ సమయంలో సహదేవ్ గారిని మాట్లాడవలసింది.
ఇక్కడ కూడి వచ్చిన వాళ్ళందరికీ వందనాలమ్మా. ఆ, అందరికీ ఆ, క్రిస్మస్ శుభాకాంక్షలు. ఆ, ఈరోజు నేను మార్నింగ్ బైబిల్ చదువుతున్నప్పుడు ఆ, అంటే నేను మీకు ఒక తెలియచేయాలని ఆ, ఒక విషయాన్ని తెలియచేయాలనుకున్నాను. ఆ విషయాన్ని వాక్యపరంగా నాకు ఆ, రావటం జరిగింది. అది వచ్చేసి సామెతలు ఇరవై రెండు ఆరు.
సామెతల గ్రంథం ఇరవై రెండవ అధ్యాయం ఆరో వచనం చదువుకుందాం. బాలుడు నడవలసిన త్రోవను వారికి నేర్పుము, పెద్ద వాడు పెద్దవాడైనప్పుడు దాని నుండి తొలగిపోడు.
ఈరోజు యూత్ చాలా వరకు ఇబ్బందులు పడుతుంది. ఎందుకంటే తల్లిదండ్రులు పెంపకం, వాళ్ళు ఆ, అంటే కుటుంబ పోషణ కోసం గల్ఫ్ కంట్రీస్కి వెళ్తున్నారు. కానీ ఇక్కడ పిల్లలు ఆ, చదువు చదువుకుంటూ ఎక్కువ ఈ బైక్స్ ఏదైతే ఉన్నాయో ఆ బైక్స్ నడపడం, మైనర్లు ఎక్కువగా బైక్ నడుపుతున్నారమ్మా. దయచేసి ఎవరైతే గల్ఫ్ కంట్రీలో ఉన్నారో వాళ్ళు నిజంగా చదువుకునేంత వరకు కూడా వాళ్ళని ఒక కంటికి రెప్పలా కాపాడుకోండి. ఎందుకంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో మైనర్స్కి బండి ఇవ్వకూడదు. దయచేసి వాళ్ళు ఇరవై సంవత్సరాలు వచ్చిన తర్వాతే వాళ్ళకి బైక్స్ ఇవ్వాలి. దయచేసి వాళ్ళకి బైక్స్ ఇవ్వకండి, ఆ, ఎందుకంటే మీరే సంరక్షించాలి. అలాగే ముఖ్యంగా ఈ మధ్య ఎక్కువగా సైబర్ నేరాలు జరుగుతున్నాయి. అంటే మీకు ఆ, ఫోన్ కాల్స్ వస్తున్నాయి, రాంగ్ ఫోన్ కాల్స్ వస్తున్నాయి. మేము బ్యాంక్ నుంచి ఫోన్ చేస్తున్నాము, మీ ఏటీఎం నెంబర్ చెప్పండి, మీ పిన్ నెంబర్ చెప్పండి అంటున్నారు కదండి. దయచేసి అలాంటి ఎవ్వరూ చెప్పొద్దండి. ఏదైనా మీకు ఒకవేళ అలాంటి ఫ్రాడ్ కాల్ వచ్చినప్పుడు మీరు నేరుగా బ్యాంక్కి వెళ్ళి బ్యాంక్ మేనేజర్ వాళ్ళతో మాట్లాడండి. అంతే తప్ప ఎవరికి కూడా మీ ఏటీఎం పిన్ ఎవరికి షేర్ చేసుకోవద్దు. అలాగే ఆ, మొబైల్ నుంచి కాల్ చేస్తున్నారు, మేము పోలీస్ డిపార్ట్మెంటు, మేము డీజీపీ మాట్లాడుతున్నాం మీకు ఇలాగా అనేసి వీడియో కాల్స్ రూపంలో, ఫోన్ కాల్ రూపంలో చేస్తున్నారు. పోలీసు వారు కానీ కోర్టు వారు కానీ ఎవరు కూడా మీకు వీడియో కాల్ చేయడం కానీ ఫోన్ కాల్ చేయడం రాదం చేయరమ్మా. దయచేసి ఇలాంటివి ఉన్న ఏది వచ్చినా ఫోన్కి కట్ చేసేయండి. కట్ చేసి ఇమీడియట్లీ మీ దగ్గరలో ఉన్న పోలీస్ స్టేషన్కి కంప్లైంట్ చేయండి. అంటే ఎందుకు ప్రత్యేకంగా చెప్తున్నానంటే మోసపోతున్నారు. మొన్నే రీసెంట్గా ఒక అమ్మాయి ఆ, మొబైల్ యాప్లో లోన్ తీసుకుందండి. మూడు వేల రూపాయలు లోన్ తీసుకుంది. దానికి సంబంధించిన లోను తీసుకోవడంతో తన ఆధార్ కార్డు ఇవన్నీ కాంటాక్ట్ నెంబర్స్ ఇవ్వడంతో వాట్సాప్లో ఉన్న నెంబర్స్ అన్నీ లింక్ అయిపోతాయి. వాళ్ళంతా సైబర్ వాళ్ళే. దయచేసి ఎక్కడ కూడా లోన్ తీసుకోండి. ఆ లోన్ తీసుకోవడం వల్ల ఆ అమ్మాయి మూడు వేల రూపాయలు పే చేసేసింది. పే చేసినా కూడా వాళ్ళు ఏం చేశారు, అంత కాదు ఇంకా అమౌంట్ ఎక్కువ పే చేయాలని ఆమె ఫోటోని, ఆమెకున్న ప్రొఫైల్ పిక్చర్ని తీసి అశ్లీలంగా చేసి దాన్ని బయట వాళ్ళకి పంపిస్తున్నారు. సో అలాంటి ఏది కూడా మీరు ఫోన్ రూపంలో ఏం జరిగినా కూడా నేరుగా మీ పిన్ కానీ మీ పూర్తి వివరాలు కానీ ఎవరికి ఇవ్వకుండా అమ్మా. ఇది కేవలం ఏంటంటే నాకు ఈరోజు చెప్పాలనిపించినాను, ఎందుకంటే మీ పిల్లలకి ఎవరికైనా సోదరులకి చెప్తారని ఒక ఆలోచన చెప్తున్నానమ్మా. Thank you.
చక్కటి క్రిస్మస్ శుభాలతో పాటు ప్రజలకు కొంత అవగాహన కల్పించినటువంటి సహదేవ్ గారికి హృదయపూర్వక మరి వందనాలు తెలియజేసుకుంటూ మరి మనం అలాగే నిలబడినట్లయితే ఈ సమయంలో కేక్ కటింగ్ నిమిత్తము అలాగే చెప్పబడినటువంటి గ్రీటింగ్స్ నిమిత్తము యేసురత్నం గారు ప్రార్థన చేసిన తర్వాత ముగింపు ప్రార్థన థామస్ గారు, మన మధ్యలో ఉన్నటువంటి చవకుల థామస్ గారు వారు ముగింపు ప్రార్థన చేస్తారు. ఆశీర్వాదం అశోక్ గారు ఇస్తారు. అనంతరం వందన సమర్పణ మరి అక్క సిద్ధపడి ఉండాలి వందన సమర్పణ చెప్పడానికి. ఈ సమయంలో యేసురత్నం గారిని ప్రార్థన చేయవలసింది కోరు.
కళ్ళు మూసుకోండి, ప్రార్థన చేసుకుందాం. ప్రేమ గల తండ్రి, ఇంతవరకు చక్కగా నాయన ఓ పక్కన తుఫాన్లు వాయుగుండాలు భయంకరమైన దినాలు నాయన, అయినా నువ్వు ఆపు చేసావు ప్రభా. ఏ శ్రద్ధగానే దీవించావు, కుటుంబాలను మరియమ్మను దీవించావు, అలాగే అధ్యక్షులుగా ఉండే కుమారుని దీవించావు, ఇక్కడికి వచ్చిన పెద్దలు చిన్ననాన్నను దీవించావు. మా పని ఏం ఆగ ఆగకుండా కొనసాగించావు ప్రభా. ఎంత గొప్ప దేవుడు నాయన. నీ వాక్యంలో నుంచి మాట్లాడారు ప్రభా. నాయన నా వాక్యమే నిన్ను బ్రతికిస్తుంది నాయన, నా త్రోవకు వెలుగైనదని చెప్పావు ప్రభా. ఈ మాటలు కూడా నమ్మలేకపోతున్నారు కొంతమంది ప్రభా. యేసయ్య ఇంత చక్కగా మర్యాదగా నడిపించారు నాయన. కేవలం నీ కృప మాత్రమే నాయన. ఘనత మహిమ మీరు ఒక్కరే పొందుకొని బిడ్డలందరినీ క్షేమంగా తోడుకెళ్ళమని, ఈ కార్యక్రమం అంతా జయంకరంగా నడిపించమని ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో ఎల్లప్పుడూ సదాకాలం నీకు తోడే నడిపించమని యేసు రక్తంలో భద్రపరిచి నజరేయుడైన యేసు నామములో అడిగి కోరి ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.
అలాగే దుప్పట్లో పంపిణీ కూడా ఉంది. ఇంకా ప్రార్థన ఆశీర్వాదం అనంతరం వారికి ఇద్దాము. నాయకులు ఇక్కడ ఉన్నారు కాబట్టి ఆ ముసలైనటువంటి వారందరూ కూడా ఎదరికి రండి. ఈలోపు ముసలోళ్ళు ఎదరికి మరి అవ్వాతాతలు ఎవరైనా ఉన్నట్టే వృద్ధులు వారు ఎదరికి రావాల్సిందిగా మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాం. ఈ సమయంలో సహోదరి మరి యొక్క మరి క్లుప్త వందన సమర్పణ చేసిన తర్వాత.
స్తోత్రాలు. మీ అందరికీ నా వందనాలు. వేదికను అలంకరించిన మరి సేవకులకు, వైజాగ్ నుంచి వచ్చిన అన్నయ్య గారికి, ప్రతి ఒక్కరికి కూడా వందనాలు. మరి ఉదయం నుండి ఎంతో కష్టపడి మా శ్రీ బృందం కూడా ఎంతోమంది యవనస్తులు చాలా మరి సహాయంతో ఎంత క్రిస్మస్ చేయగలుగుతున్నాము. మరి ఎంతోమంది మరి కానుక రూపంగా బియ్యం బస్తాలు, ఇంకా వారి యొక్క కష్టార్జితాలు ఇచ్చిన కానుకలు దేవుడు దీవించలాగున మరి మీ అందరు కూడా ప్రార్థన చేయండి. నా చేతిలో అయితే ఒక్క రూపాయి కూడా ఉండదు, కానీ దేవుడు ఎంత అద్భుతంగా చేస్తున్నాడంటే ఆయన కృప, ఆయన చిత్తమైన ఏర్పాటు.
అలాగే మరి టెంట్ విషయంలో కూడా మరి కిషోర్ అన్న గారు కూడా మనకి చాలా సహకరిస్తుంటారు. శ్రీ డాక్టర్ గారు, అలాగే జాన్ మోష్ అన్న, మరి ముఖ్యంగా మరి ఉదయకిరణ్ తమ్ముడు కూడా ఎంతగానో సహకరిస్తుంటారు. మరి వారి కుటుంబాల కోసం కూడా మరి స్టేజ్ను అలంకరించిన అధికారుల కోసం కూడా మన అనుదిన ప్రార్థనలు జ్ఞాపకం చేసుకోవాలని కూడి వచ్చిన దూర ప్రాంతాల నుండి వచ్చిన మీ అందరు కూడా నా ప్రత్యేకమైన వందనాలు తెలియజేసుకుంటూ, అలాగే మరి అక్కడ క్యాంటీన్ కొట్టేస్తున్న వారికి కూడా వందనాలు, వంటలో సహాయం చేసిన వారికి, మరి ఇక్కడ వీడియో తీ మరి మనకి లైవ్ లేకపోయినా చక్కటి లైవ్ తీస్తున్న మరి తమ్ముడికి కూడా వందనాలు. అలాగే ఆర్కెస్ట్రా వారికి, మరి రాజు గారికి, ప్రతి ఒక్కరు కూడా నా వందనాలు తెలియజేసుకుంటూ చిన్న మాటలు దేవుడు దీవించను గాక.
వెంకయ్యమ్మ గారు ముందు మీరు మీరు వెంకయ్యమ్మ గారు రండి. ఏసురత్నం గారు మీరు దుప్పట్లో వీళ్ళకి ఒక్కొక్కరికి అందించి అయితే వాళ్ళు ఇచ్చేస్తారు.
అది పట్టుకుంటావా? అది పట్టుకుంటావా?
వేదిక పైన ఉన్నటువంటి ముగ్గురు నాయకులు కూడా ఒక్కొక్కరు ఇచ్చేసిన తర్వాత అన్న శ్రీని చెప్పి రండి అమ్మ. అలా ఇచ్చేసి శ్రీని గారు, సహదేవ్ గారు, అలాగే ఏజెన్సీ ప్రాంతంలో దేవుని యొక్క సువార్త ప్రకటనలో మరి తన వంతు పాత్ర పోషిస్తూ ఇటు సంగీతంలోనూ అలాగే దేవుని యొక్క పరిచర్యలోనూ ముందుకు నడుస్తున్నటువంటి మా బావగారు సంగీత విద్వాంసులు థామస్ గారు కూడా మరి దుప్పటవలసిందిగా వారిని ప్రేమపూర్వక ఆహ్వానిస్తున్నాం. అలాగే అన్న అశోక్ గారు, జాన్ డేవిడ్ అన్న, సేవకులు రండి, ఒక్కొక్కరు గారు రండి. సత్యవతి గారు, గుబ్బల సత్యవతి గారు కూడా రండి. అశోక్ అన్న, అన్న పైకి రమ్మను, ఒకరు పైకి రండి, కొంచెం ఎక్కగలిగిన వారు పైకి రండి అన్న. ఆగండి. ఒకవేళ ఇంకా ఎవరైనా ఉంటే వారికి దుప్పట్లు అందజేస్తారు మిగిలిన వారికి. అన్న సాదేవ్ అన్న, పాస్టర్ గారిని కూడా అన్న, అశోక్ అన్న ఒకసారి ఫోటో తల్లి ఎలా చూడండి.